Nellore నగరంలోని పూలే బొమ్మ సెంటర్ ప్రైవేట్ ట్రావెల్స్ కు తనిఖీ చేసిన ఆర్టీఓ ప్రైవేట్ ట్రావెల్స్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి వాహనాలను తనిఖీ చేసి సరైనటువంటి పత్రాలు లేనటువంటి వాహనాలను ఫైన్ వేస్తున్నామంటూ ఎమర్జెన్సీ ఎగ్జిట్లు సరిగా లేని వాహనాలకు ఫైన్లు వేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా డ్రైవర్ సీట్ దగ్గర ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర నిబంధనలకు విరుద్ధంగా బెర్తులు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, కొన్ని వాహనాల మీద కేసు కూడా నమోదు చేయడం జరిగిందని ఆర్టీఓ మధాని తెలిపారు.
సోలార్ పెట్టుకొని కట్టి చలాన్ కట్టి బయటికి వెళ్తాం. ఓ బండి తీసుకో, లేదంటే తేడా ఉంటుంది. బండి సీట్ వస్తే సీటింగ్ లెక్క బాబు. లైసెన్స్ అనేది బండి లైసెన్స్ ఏది? అదే జేసీ కూడా చేస్తాను. సీటింగ్ నాకు దాని ముందు కూడా సేమ్ అదే ప్రాబ్లం సార్. దానికి కూడా రాదు. నెల్లూరుకేగా
సార్ థర్టీ ఎయిట్ సార్, అన్ని పట్టుకున్నాయి సార్.
రాజా నీ ఇది ఇచ్చానుగా, ఓకే, తాళం ఇచ్చేవారు.
అడ్డం ఉన్నాయి సార్ మొత్తం. ఏరియా ఉంది స్వామి.
అవన్నీ చెక్ చేస్తున్నారు ఇప్పుడు. పర్మిషన్ ఉన్నా లేకపోయినా అన్ని వెరిఫై చేసి ఇప్పుడు కేసు రాస్తున్నారు. చెక్ చేస్తున్నారు కదా, దాంట్లో ఏమైనా కనపడితే మనం కేసు బుక్ చేస్తాం.
నిన్న సీజ్ చేశారు సార్ కొన్ని వెహికల్స్.
ఇవాళ చేస్తున్నారు అన్ని మార్నింగ్ నుంచి. అది కొన్ని సాంకేతిక లోపాలు ఉండొచ్చు, కొన్ని డ్రైవర్ల అలర్ట్గా ఉండకపోవడం వల్ల కూడా జరిగి ఉండొచ్చు. అది ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా ఉండట్లేదు, వీళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి దాని మీద కేసు రాయమన్నారు.
డ్రైవర్లు పడుకోవడానికి డ్రైవర్లు పడుకోవడానికి
సీటింగ్ ఆల్టరేషన్ కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ మీద ఎమర్జెన్సీ ఎగ్జిట్ మీద సరిగా అవైలబుల్గా ఉండట్లేదు. బట్ ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి బయటికి రావడానికి పెడతారు అది. కానీ అది దానికి అడ్డంగా సీట్లు కానీ బర్తులు కానీ పెట్టేసి వీళ్ళు క్లోజ్ చేస్తున్నారు. అటువంటి వాటి మీద కేసులు బుక్ చేస్తున్నారు, బళ్ళు కూడా సీజ్ చేస్తున్నారు కదా. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మీద రైడ్ జరగ చేయడం జరిగింది. మూడు మూడు బ్యాచ్లుగా మూడు చోట్ల మన nellore కు సంబంధించిన బస్సుల మీద మరియు బయటికి వెళ్ళే బస్సుల మీద రైడ్ చేయడం జరిగింది. అలాగే కేసు కూడా నమోదు చేయడం జరిగింది. నిన్న జరిగిన బస్సు ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగింది కదా, దానికి సంబంధించి ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది ఉన్నతాధికారుల ఆదే ఆదేశాలతోటి. సో ప్రతి బస్సు ఓనరు వాళ్ళకి సంబంధించిన నామ్స్ ప్రకారము బళ్ళు ఆల్టరేషన్ చేసుకొని కానీ ఆ నామ్స్ ప్రకారం చేసుకొని బళ్ళు బళ్ళు తిప్పుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
As per the instructions of the Transport Commissioner, today we are conducted special drive on the contract carriage buses. Our Deputy Transport Commissioner, Mister B. Chandar, formed three teams and instructed to check thoroughly who are violating the motor vehicle rules and regulations. And also, today we are focusing on the emergency exit passages. Those uh, bus owners are obstructing the emergency passages. We are uh, noticing that, that uh, emergency exits and also book the cases and also instructed the owners to remove the obstructions whatever there at the emergency exits. We noticed that a lot of the buses are constructed beds and seats by obstructing uh, easy passage at the time of the emergency. Today we booked uh, ten cases against the vehicles who are violating the rules and also seized that vehicles and also instructed the owners, please remove the extra berth whatever the constructed uh, at the emergency exit. Thank you. అనేది అనుకోకుండా రోడ్డు మీద జరుగుతూ ఉంటాయి. అధిక వేగంతో కావచ్చు, అప్రమత్తత లేకుండా కావచ్చు, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కావచ్చు. కానీ టెక్నికల్ పరంగా దాదాపు బస్సులన్నీ కూడాను గట్టిగానే ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనము నిన్న జరిగిన ప్రమాదాన్ని గమనించినట్లయితే ఎస్కేప్ మెకానిజం అనేది ప్రాపర్ గా లేకపోవడం వల్ల లోపల ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా ఉండింది. నిన్న డోర్ అక్కడ మెయిన్ డోర్ అనేది లాక్ అయిపోవడము, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా రాలేకపోవడం వల్ల ఎక్కువ మంది ప్రయాణం చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ యొక్క ప్యాసేజ్ అనేది పర్ఫెక్ట్ గా ఉందా లేదా అనేది ఈ రోజు మేము చూసి, ఎవరైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అబ్స్ట్రక్షన్ జరుపుతూ బెర్తులు వేయడం కానీ సీట్లు పెట్టడం కానీ జరిగిన వాటిపైన బస్సులు సీజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ప్యాసేజ్ అబ్స్ట్రక్షన్ ఉందో ఆ ప్యాసేజ్ ను క్లియర్ చేసేంత వరకు కూడాను బస్సులను సీజ్ చేసి ప్యాసేజ్ క్లియరెన్స్ అయిన తర్వాతనే వాటిని వెరిఫై చేసిన తర్వాతనే బస్సులు రిలీజ్ చేస్తాము. అంతవరకు అయితే రిలీజ్ చేయడం జరగదు. కాబట్టి ఈ రవాణా శాఖ తరపు నుంచి బస్సు ఓనర్లందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ప్రయాణికుల దృష్ట్యా, భద్రత దృష్ట్యా మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర ఎటువంటి బెర్తులు కానీ సీట్లు కానీ పెట్టకుండా ఈజీ ప్యాసేజ్ ఉండేటట్లు చూడాలని కోరుతున్నాము. అలాగే ఈ రోజు మేము గమనించినట్లయితే చాలా వరకు డ్రైవర్ కంపార్ట్మెంట్ లో కూడా.